ఇటీవల విడుదల చేసిన ఇంటర్మీడియట్ ఫలితాలలో రాయవరం విజ్ఞాన్ జూనియర్ కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించి తమ సత్తా చాటారు. ఈ సందర్భంగా రాయవరం విజ్ఞాన్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ సబ్బిల్ల అచ్చిరెడ్డి మాట్లాడుతూ సీనియర్ బైపీసీ విభాగంలో జి లక్ష్మీ మనోస 981 మార్కులు సాధించి జిల్లా స్థాయిలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిగా నిలిచారు. జూనియర్ బైపీసీ విభాగంలో కె ధనలక్ష్మికి 440 మార్కులకు 428, ఐ పావనికి 413 మార్కులు సాధించారు. సీనియర్ ఎంపీసీ విభాగంలో కె దుర్గా భవాని 975, ఎం లోకేశ్వరి 972, టి దేవి సురేఖ 970 మార్కులు సాధించారు. జూనియర్ ఎంపీసీ విభాగంలో ఎన్ మాధవీదేవి 470 మార్కులకి 459 మార్కులు సాధించారని, ఇక జూనియర్ సిఈసి విభాగంలో కె త్రివేణి 500 మార్కులకు 472 మార్కులు సాధించి తమ కళాశాల సత్తా చాటారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులను విజ్ఞాన్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ మల్లిడి అమ్మిరెడ్డి అభినందించారు. రూరల్ ప్రాంత విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడానికి కారణమైన అనుభవజ్ఞులైన తమ విజ్ఞాన్ కళాశాల ఉపాధ్యాయ బృందం కృషిని, తల్లిదండ్రుల ప్రోత్సాహాన్ని కొనియాడారు. ఇంటర్మీడియట్ అర్హతతో ప్రముఖ హెచ్సిఎల్ సంస్థల్లో ఉద్యోగ అర్హత సాధించిన విద్యార్థిని కె లిఖితని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో doctor GSN Reddy, doctor T Naveen, P Kamalareddy, T Subbiramireddy, N Venkataramana, V Phanikrishnareddy తదితరులు పాల్గొన్నారు.
My name is Manoja. ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రెస్ వారికి, కాలేజ్ మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రూరల్ ఏరియాలో కాలేజ్ స్థాపించిన మా అమ్మిరెడ్డి సార్ గారికి, పార్వతి మేడం గారికి, శేషవేణి మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మొదలుపెట్టిన 3 సంవత్సరంలోనే నేను ఇంత గొప్ప స్థాయికి ఎదిగాను అంటే అది కేవలం మా టీచర్స్ నాకు నేర్పించిన విద్య వల్లనే. దానికి నేను మా టీచర్స్కి, మా ప్రిన్సిపల్ సార్ అచ్చిరెడ్డి సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా కాలేజ్లో ఐపీఈ కాకుండా ఐపీఈతో పాటు ఎంసెట్ కూడా కోచింగ్ ఇస్తున్నారు. నాలాగే ఎంతోమంది విద్యార్థులు కూడా గొప్ప గొప్ప ర్యాంకుల్ని తెచ్చి మా కాలేజ్ పేరు నిలబెడతారని ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా కాలేజ్ మేనేజ్మెంట్కి, ప్రెస్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
విడుదల చేసిన ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలలో విజ్ఞాన్ జూనియర్ కాలేజీ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. బైపీసీ విభాగంలో మనోజ 1000 మార్కులు కాను 981 మార్కులతో జిల్లా స్థాయిలో టౌన్ ఫస్ట్ సాధించి ఈ రోజున రూరల్ ప్రాంత విద్యార్థులు కూడా కార్పొరేట్ స్థాయి విద్యార్థులకి పోటీ పడి ఈ మార్కులు సాధించడం పట్ల మా అధ్యాపక బృందానికి ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఈ రూరల్ ప్రాంత విద్యార్థులు కార్పొరేట్ విద్యను అందించాలనే ఉద్దేశంతో ఈ రాయవరం గ్రామంలో విజ్ఞాన విద్యా సంస్థను స్థాపించి ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇలా బైపీసీ విభాగంలోనే కాకుండా ఎంపీసీ విభాగంలో, సిఈసి విభాగంలో కూడా మేము టౌన్ ఫస్ట్ సాధించాం. ఈ విజయానికి కారకులైన నా మిత్ర బృందానికి, అధ్యాపక బృందానికి, విద్యార్థిని విద్యార్థులకు, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Thank you అండి.